అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను పులావ్ చేసి గోంగూర చికెన్ చేశాను. చూడండి, ఆయన ఉన్నప్పుడు, మా ఆయన ఉన్నప్పుడు, పిల్లలు ఉన్నప్పుడు ఎంత చేసుకుంటామో అలాగా చేశానన్నమాట. అది మామూలు అలవాటైపోయి చేసేసాను. చేసిన తర్వాత ఏంది ఇంత చేశాను అని చెప్పి అప్పుడు అనిపించిందండి. ఎందుకంటే అసలు మనసు ఏం బాగలేదు, ఎంత క్వాంటిటీ చేస్తున్నానో కూడా అర్థం కాల. ఉండేది నేను ఒక్కదాన్ని, ఒక్కదానికి అంత అన్నం అయితే సరిపోతుంది. చూడండి ఎంత చేశాను నేను. చికెన్ కూడా గోంగూర చికెన్ చేశానండి. ఇంత చేసి అసలు మైండ్ పని చేయలేదండి నాకు. మా ఆయన ఉన్నట్టే అనిపించింది. తర్వాత అసలు మధ్యాహ్నం అన్నం కూడా తినాలనిపించలేదు. ఇప్పుడే కొంచెం ఒక ముద్ద తిన్నాను. మనసేం బాగట్లా. రెండు రోజుల నుంచి అసలు ఆ వీడియో కూడా చెయ్యాలనిపించట్లేదు. కానీ భర్త ఉంటే అదొక ఎవరికైనానండి, ఎలాంటి ఆడ మనిషికైనా భర్త ఉంటే అదొక బటువు అండి. భర్త లేకపోతే పిల్లల దగ్గరైనా ఎవరి దగ్గరైనా విలువ అనేది ఉండదు అనమాట. ఆయన ఉంటే ఆ భయభక్తులు వేరు వేరేగా ఉంటాయి. ఏ సమస్య వచ్చినా సాల్వ్ చేస్తాడు. కష్టం వచ్చినప్పుడు నాకైతే బాధేసిద్ది, ఆయన ఉంటే ఎంత బాగుండు, ఇలాంటి సాల్వ్ చేసి ఉండేవాడు, నా వల్ల కావటం లేదు అనిపించిద్దండి. కానీ అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అందరూ హ్యాపీగా ఉన్నారు. ఆయన చనిపోయినాక నాలుగు అంతస్తులు బిల్డింగ్ కట్టించాను, పక్కన ఇంకొక బిల్డింగ్ కట్టించుకున్నా. నేను ఉండేదానికి సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఒకటి పే చేయించుకున్నా, కట్టించుకొని అక్కడ ఉంటా. పక్కనే పిల్లలు ఉంటారు, అందరూ బాగున్నారు, సంతోషంగా ఉన్నారు. అయినా సరే అప్పుడప్పుడు ఒంటరిగా ఉంటున్నా కదా, అది దానివల్ల గుర్తుకొస్తుంటుంటాయి అన్నమాట. కానీ నాకే ఇట్లా ఉంది, ఇంత పెద్దదాన్ని నాకే ఇలాగుంది, పసి పిల్లలు పాపం భర్తలు చనిపోయి ఎంత అవస్థ పడుతుంటారు అని నాకు అనిపిస్తుందండి. నాకు తెలిసిన ఒక అమ్మాయి గురించి చెప్తా నేను. ఆ అమ్మాయికి భర్త యాక్సిడెంట్లో చనిపోయినాడు. పిల్లలు మగ పిల్లలండి, ఇద్దరు మగ పిల్లలు, చిన్న పిల్లలు కాదు పెద్ద పిల్లలు కాదు, ఇద్దరు కూడా ten ninth class tenth class చదివే పిల్లలు.
ఇక ఏ రోజు కూడా అమ్మాయి బయటకు వచ్చిందే లేదు భర్త ఉన్నప్పుడు. ఆయన సంపాదించుకొస్తే పిల్లల్ని చూసుకుంటూ ఇంటి పట్టున ఉండేది. అట్లాంటిది భర్త చనిపోయేసరికి ఆ బాధ నిజంగా వాళ్ళకే తెలిసిద్దండి. ఆ భర్త చనిపోయిన వాళ్ళకే తెలిసిద్ది ఆ బాధ. ఆ అమ్మాయి కూడా చాలా పాపం చాలా బాధపడిపోయి, తల్లిదండ్రులు ఎవరు చూడరు, అన్నదమ్ములు పట్టించుకోరు, చుట్టాలు బంధువులు అసలే చూడరు. ఇక ఎందుకంటే ఆ అమ్మాయిని పలకరిస్తే డబ్బులు అడిగిద్దా, ఏమైనా సహాయం అడిగిద్దా అని తప్పించుకునే రోజులండి ఇవి. ఎవరి కాపురాలు వాళ్ళు చూసుకునేసరికి సరిపోతుంది. ఒక కాపురాన్ని ఒకళ్ళు సాకే అంత లేదనమాట ఎవరికి. ఆ అమ్మాయి బాధ ఆ అమ్మాయి పడాల్సిందే. అలాగే వాళ్ళ ఇంటికి దగ్గరలో ఒక హోటల్లో, కొత్తగా హోటల్ పెట్టారండి. హోటల్లో చేరింది, పని చేసుకొని బతుకుతుంది హోటల్లో. ఆ వాళ్ళు ఆ అమ్మాయి పరిస్థితికి జాలిపడి ఆ అమ్మాయికి అక్కడ మిగిలిన ఆహారం అంతా ఇస్తే అది తీసుకెళ్ళి పిల్లలకి పెట్టుకొని తినిపించుకొని ఆ పిల్లల్ని పోషించుకుంటుంది. చూడండి ఎంత కష్టాలు పడుతున్నారో ఆడవాళ్ళు. నిజంగా భర్త ఉన్నప్పుడు భర్త విలువ తెలియదండి ఎవరికైనా, నాకైనా కూడా. ఆయన చనిపోయేసరికి అప్పుడు తెలిసింది, అప్పుడు తెలుస్తుంది ఎవరికైనా బాధ. భర్త చనిపోతేనే బాధ తెలుస్తుంది. ఈరోజు అమ్మాయి ఇంట్లో నుంచి బయటికి రాని అమ్మాయి ఈరోజు హోటల్లో పనిచేసుకొని బతుకుతుందండి. బిడ్డల్ని పోషించుకుంటుంది. ఎవరు పెడతారు, ఎన్ని రోజులని పస్తులు ఉంటారు? ఏదో ఒక పని చేసుకొని బతకాలి కదా, బిడ్డల్ని పోషించుకోవాలి అని చెప్పి ఆ అమ్మాయి అంటుంటే చాలా బాధేసింది. ఇలాంటి తల్లులు ఎంతమంది అండి, ఎంతమందో అసలు భర్త చనిపోయి చిన్న వయసులో బాధపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో. అలాంటి వాళ్ళని చూస్తుంటే చాలా బాధేస్తుంటుందండి. పిల్లలు, చిన్న చిన్న పిల్లలతోటి వాళ్ళు ఎలా బతుకుతారా అనేసి ఒక్కోసారి అనిపించిద్ది నాకు. ఈరోజు నాకు ఎందుకు అనిపించిందంటే, నాకు తెలియకుండానే నేను ఇంత వంట చేసి పెట్టుకున్నానేంటి, దేనికి చేసుకున్నాను, ఉండేది ఒక్కదాన్ని, ఏదో అంత అయితే సరిపోతుంది, ఎందుకు ఎంత చేసుకున్నాను అని అనిపించింది అనిపించిందండి ఈరోజు. అందుకే నా మనసు అసలు చాలా బాధేసి నాకు రెండు రోజుల నుంచి కూడా మనసు కష్టంగానే ఉందండి. ఏదో నాకు మనసు తెలియని బాధ. ఇక వీడియోలు చేయాలని కూడా అనిపించలేదు. ఈరోజు ఏందో అందరూ చికెన్లు తెచ్చుకొని మటన్లు, నా పిల్లలు కూడా పక్కనేనండి ఉండేది, అందరూ తెచ్చుకొని ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు వండుకొని తింటుంటారు. నేనేమో ఇంత చేసి పెట్టుకున్నాననేసి నాకు బాధేసి వీడియో పెట్టుకున్నా మీకు చెప్పుకోవాలని. ఒంటరిదాన్ని కదండి, ఎవరున్నారు చెప్పుకునేదానికి, మీరే చెప్పుకోవాలని ఆ బాధలో నేను చెప్పుకుంటున్నానండి. అందరికీ నమస్కారం.